చెల్లించాలి నూతన వేతనాలు వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి నూతన వేతనాలు వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి. నిర్వాసితులందరికీ ఉపాధి కల్పించాలి, కల్పించాలి. రద్దు చేయాలి జిందాల్తో జరిగిన రహస్య ఒప్పందాన్ని.
తెలుగోడి హక్కు అంటూ మూడు సంవత్సరాల నుంచి ఉద్యమం జరుగుతూ ఉంటే ఢిల్లీ పెద్దలు దొడ్డిదారిన విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడానికి సాహసించలేని పరిస్థితిని తెలుగు ప్రజలు పోరాటాల ద్వారా చూపించారు. దీన్ని పక్కన పెట్టి దొడ్డిదారిన ప్రైవేటీకరణ కోసం జిందాలను తీసుకొచ్చి ఓ షార్ట్ టర్మ్ అగ్రిమెంట్లో వెయ్యి కోట్ల రూపాయలు అవినీతి జరుగుతూ వెయ్యి కోట్ల రూపాయలు జిందాల్గా కట్టబెడుతూ సీఎండి గారు ఒప్పందం చేశాడు. ఆ ఒప్పందాన్ని బయట పెట్టమంటే ఇది రహస్యం అని చెప్తా ఉన్నాడు. సీఎండి గారు సొంత ఆస్తి అని చెప్పి అడుగుతా ఉన్నాం. విశాఖ ఉక్కు తెలుగు ప్రజల ఆస్తి, నిర్వాసితుల త్యాగాలు, ఉక్కు వీరుల పోరాటాలు, బలిదానాలతో వచ్చిన కర్మాగారాన్ని కార్మిక వర్గం ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మూడు లక్షల కోట్ల ఆస్తిగా తీర్చిదిద్దిన ఈ కర్మాగారాన్ని ఈ సీఎండి గారు దొడ్డిదారు దొంగ ఒప్పందాన్ని చేసి అది చూపించక్కర్లని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ ధైర్యం ఎవడిచ్చాడు? ప్రభుత్వం ఇచ్చిందా? బీజేపీ ప్రభుత్వం సన్యాసి చెప్పాలి. స్థానికంగా ఉన్నటువంటి జీవీఎల్ నరసింహారావు చెప్తా ఉన్నాడు మాకు సంబంధం లేదని చెప్పేసి. స్టీల్ మంత్రిత్వ శాఖ ఆమోదంతో ఈ ఒప్పందం చేశానని సీఎండీ చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎన్ఎండిసి, అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న సేల్తో కలిపి ఒప్పందం చేసి నూటికి నూరు శాతం ప్రభుత్వం నడవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు సీఎండీ బిల్డింగ్ ముట్టడి చేయడానికి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలుగు ప్రజల ఆవేశాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయండి, లేకపోతే మీకు గోరి కడతామని చెబుతూ ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రతిపక్ష నాయకులు chandrababu naidu గారిని, అట్లాగే pawan kalyan గారిని, కమ్యూనిస్ట్ పార్టీలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది మా పోరాటం మాత్రమే కాదు, మూడు లక్షల కోట్ల ప్రజల ఆస్తిని పదివేల కోట్ల రూపాయలకు అమ్ముకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, మీరు ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన నాయకులు కాబట్టి మీరు ఏం సమాధానం చెప్తారు ప్రజలకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. కొత్త ప్రాజెక్టులు ఈ రాష్ట్రానికి రాకపోవచ్చు, ఉన్న ప్రాజెక్టులు కాపాడిన మహాప్రభు అని చెప్పేసి వాడిని వేడుకుంటూ బీజేపీకి హెచ్చరిక చేస్తూ ఈ ముట్టడి కార్యక్రమం కొనసాగుతుంది.
విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అని చెప్పి అనేక మంది త్యాగాలు చేసి నిర్వాసితులై అనేక మంది అనేక ఇబ్బందులు పడి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అతిపెద్ద ఉక్కు కర్మాగారంలో భారతదేశంలో లాభాలు వచ్చినటువంటి ఫ్యాక్టరీని కేంద్రం నుండి బీజేపీ దాని యొక్క అనుచరులందరూ కూడా పెట్టుబడిదారులందరూ కూడా విశాఖ ఉక్కుని వంద శాతం అమ్మేసి ఆదానికి అమ్మాలని చెప్పేసి ఆ కుట్రకి వ్యతిరేకంగా వెయ్యి యాభై రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలోని ప్రజలు అందరూ పోరాటం చేస్తున్నాం. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంటు ఈ అతుల్ భట్ కానీ గతంలో ఉన్నటువంటి యజమాన్యాలు కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు తప్పుతోవని పట్టించి విశాఖ ఉక్కు కార్మికులకి, ఆంధ్ర ప్రజలకి, ఈ ప్రాంత నిర్వాసితులకి అన్యాయం చేశారు. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అతుల్ భట్ ఉన్నాడో పని రాదు, పాటు రాదు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కూర్చి కూర్పించాడు. దీన్ని ఇవాళ జిందాలకి పూర్తిగా తాకట్టు పెట్టాలని చెప్పేసి మొత్తం యంత్రాంగాన్ని కూడా తాకట్టు పెట్టాలని చెప్పేసి ఒక కుట్రతోని దొంగ ఒప్పందం చేసుకున్నాడు. గత ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు పోయిన తర్వాత ఇదే జిందాలు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తిగా కబ్జా చేయడానికి కావాల్సినటువంటి ఆ ఒప్పందంలో ఉన్నాయని చెప్పేసి మాకు తెలిసింది. ఇప్పటికే తొంభై ఎనిమిదిలో బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి మన గంగవరం పోర్టుని ఆదానికి కట్టబెట్టి ఇప్పటికే నెత్తి మీద బరువు పెట్టాడు. మళ్ళా జిందాలను తీసుకొచ్చి ఈవేళ ఈ అతుల్ భట్టు ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు అందరూ కలిపి మరొక నెత్తి మీద భారం పెట్టి ఆంధ్రులకి అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయాన్ని సహించేది లేదు. ఈవేళ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఏదైతే ఈ అతుల్ భట్ ఈ టీం ఉన్నారో వెంటనే రీకాల్ చేయాలి. రీకాల్ చేసి ఏదైతే అంద అంబానీ ఇచ్చేసినటువంటి జిందాలకు చేసినటువంటి ఒప్పందాన్ని రద్దు చేసి శైలితోనే చేయాలని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. గత నెల ఇరవై రెండో తారీఖున ఇదే చైర్మన్ అందరితోనే మాట్లాడాం, స్పష్టంగా చెప్పాం. ఏదైతే జిందాలకు నువ్వు ఒప్పందం చేస్తున్నావో ఆ ఒప్పందాన్ని మేము తిరస్కరిస్తాం, నువ్వు చేయడానికి వీలు లేదని చెప్పినా సరే దొంగతనాన్ని విశాఖలో లేకుండా ఢిల్లీలోని మరొక చోట ఉండి దొంగ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ ఒప్పందం బయట పెట్టమంటే బయట పెట్టకుండా ఎక్కడైనా భారతదేశంలోని ఒక ప్రభుత్వ రంగ సమ సంస్థకు సంబంధించిన ఆస్తులు తనఖా పెట్టారంటే, అమ్మారంటే తప్పకుండా అది పబ్లిక్ డాక్యుమెంట్ అవ్వాలన్నమాట. ఎందుకు లోపాయకారి డాక్యుమెంట్ అని చెప్పేసి ఆ లోపాయకారి డాక్యుమెంట్ని రద్దు చేయాలి. ఈవేళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం, ఈ పనికిరాని చైర్ చైర్మన్ని, డైరెక్టర్ని రీకాల్ చేయాలి. ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో అటువంటి చైర్మన్ని ఇక్కడ పడి ఇచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పెద్దగా అవసరం లేదన్నమాట. వెయ్యి కోట్లు ఉంటే పూర్తిగా సామర్థ్యంలోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపవచ్చు అనమాట. ఇటువంటి ప్లాంట్ని నడపడానికి కావాల్సినటువంటి మరొక అధికారులను వేయాలి కేంద్ర ప్రభుత్వం, సెయిల్లో విలీనం చేయాలి, సెయిల్తో ఎంఓయూ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
దుర్మార్గంగా దౌర్జన్యంగా Visakhapatnam steel plant hundred percent అమ్మాలని నిర్ణయం తీసుకుంది మూడు సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఉక్కు కార్మికులు, యూనియన్లు కానీ ప్రజా సంఘాలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం వెనక్కి తీసుకోపోగా ఈ స్టీల్ ప్లాంట్ గత రెండు సంవత్సరాల నుంచి కూడా రా మెటీరియల్ ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ ఇవ్వకుండా, బాయిలర్ కోల్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా మొత్తం ఆపేసి కంపెనీ నష్టాలు పాలు చేసి అమ్మాలని ప్రయత్నం చేస్తుంది. ఆ భాగంగానే రీసెంట్గా జిందాల్ కంపెనీ తీసుకొచ్చి బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని మరి రన్ చేయాలని చెప్పి ఎంఓయూ చేసుకోవడం చాలా దుర్మార్గం ఇది. ఈరోజు మేము చెప్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పాం ఇప్పుడు. అలాగే ఏదైతే నువ్వు ఎంఓయూ చేసావో వెయ్యి కోట్లు పెట్టుబడి గురించి స్టీల్ మినిస్టర్ అండర్ ఉన్న సెయిల్ ఉంది, అలాగే ఎన్ఎండిసి ఉంది. ఆ వెయ్యి కోట్లు అక్కడి నుంచి వీళ్ళకి ఇప్పించి మన స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేస్ రన్ చేయొచ్చు కదా. కావాలనే కేవలం ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్టీల్ మినిస్టర్ కానీ ఇక్కడ యాజమాన్యం కానీ దొడ్డిదారిన జిందాలు తీసుకొచ్చి ఈరోజు ఎంఓయూ చేసి బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ నడపాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అన్ని రద్దు చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు, కార్మికులు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా మరి వేతన ఒప్పందం గత పదిహేడు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి వేతన ఒప్పందం చేయవలసి ఉండగా ఏదో రకంగా వీళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి, వీళ్ళు కుంగిపోవాలి, మానసికంగా దెబ్బతీయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం కూడా వేతన ఒప్పందం చేయకుండా సుమారు ఏడు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తుంది. తక్షణమే వేతన ఒప్పందం చేయాలని చెప్పి ఈ రెండు డిమాండ్ల మీద ఈవేళ అడ్మిన్ ముట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మెర్జ్ చేయమని అడుగుతున్నాం. మీకు ఇబ్బందిగా ఉంటే మెర్జ్ చేయండి. అది కూడా ఒక పెద్ద స్టీల్ ప్లాంట్, అంత ఒక ఆర్ఐఎన్ఎల్ సెయిలు కలిపి ఒక పెద్ద కంపెనీ అయితే దేశానికే మంచిది. మీరు ఏదైతే అనుకున్నారో స్టీల్ పాలసీ ప్రకారం రెండు వేల ముప్పైకి మూడు వందల మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయాలనుకున్నారు కాబట్టి ఆ ఉత్పత్తి రెండు స్టీల్ ప్లాంట్ ద్వారా మిగతా ప్రైవేట్ కంపెనీల ద్వారా ఈ దేశాన్ని ముందు తీసుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం, ఏదైతే జిందాల్ జరిగిన ఎంఓఐని రద్దు చేసి ఆ ఎంఓఐని సెయిల్ తోటి ఎన్ఎండిసిలతో చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగిన రహస్య నూతన ఒప్పందాన్ని రద్దు చేయాలి. జిందాల్తో జరిగిన రహస్య ఒప్పందాన్ని చెల్లించాలి. నూతన వేతనాలు వెంటనే చెల్లించాలి. నూతన వేతనాలు.
కానీ మీకు మాకు కాదు. దయచేసి అర్థం చేసుకోండి సార్. సార్ దయచేసి సార్ ఒకసారి వినండి సార్.